ప్లాస్టిక్ ప్రపంచం దారి, క్యాన్సర్ కు దగ్గర దారి.
అవునండి.
ప్లాస్టిక్ ప్రపంచం దారి, క్యాన్సర్ కు దగ్గర.
కాలుష్య నియంత్రణ మండలి గుంటూరు వారు. మరి ప్రతి ఒక్కరు కూడా తెలిసి తెలియక ఈనాడు అత్యధికంగా ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణం పాడైపోవడమే కాకుండా ఎన్నో రకాల క్యాన్సర్కి కారణమవుతుంది. అదేవిధంగా భూగర్భ జలాలు ఇంకిపోవడానికి, పర్యావరణం పాడైపోవడానికి, మన యొక్క మానవ జీవితంలో ఎన్నో రకాల క్యాన్సర్లు ఈనాడు మనుషులకు రావడానికి కారణం యొక్క అత్యధికంగా ప్లాస్టిక్ వాడటం. మనం ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడేయడం ద్వారా ప్లాస్టిక్ బ్యాన్ చేసేది కూడా అసలు ఇదిగో
తీసుకుంటాను. ఆ పూలు కూడా ఒక ప్లాస్టిక్ కవర్ లో వేసిస్తాడు. ఆ పక్కనే మా ఇంట్లో మా ఆవిడకి జ్యూస్ తీసుకుంటాను. ఆ జ్యూస్ కూడా ఒక ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ లో ప్యాక్ చేయమని చెప్పాను. ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి కదా ఇంటికి వెళ్ళి. కాబట్టి నేను మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కనీసం ఒక పది పదిహేను ప్లాస్టిక్ కవర్లైనా వాడతాను ప్రతిరోజు.
ఒక్కసారి ఉదయం నువ్వు మార్కెట్కి వెళ్ళి రాగానే పదిహేను ప్లాస్టిక్ కవర్లతో రకరకాల వస్తువులు, పదార్థాలు, పువ్వులు వగైరా వస్తువులు తెస్తావు. మరి ఇవన్నీ వాడతావు. ఆ కవర్లని ఏం చేస్తావు?
ఏం చేస్తుందంట, రోడ్డు మీద పారేస్తాం వాడిన వెంటనే.
అరే రే రే రే.
తర్వాత ఇంకెందుకు ప్లాస్టిక్ కవర్లు?
ఎలాంటి సంచులు వాడాలి?
నేను మార్కెట్కి వెళ్తానా? మార్కెట్కి వెళ్ళను వెళ్ళను. ఫస్ట్ ఒక అరకిలో టమాటాలు తీసుకుంటాను. అరకిలో టమాటా
ప్లాస్టిక్ కవర్లు ఇస్తారు.
అదే భవిష్యత్తులో ఒక వాటర్ బాటిల్ని వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కొనాల్సిన పరిస్థితి అయిపోతుంది. కలిసి సుమారుగా
వామ్మో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా
ఒక వాటర్ బాటిల్ ని వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కలిసి సినిమాలాగా అవుతుంది అన్నమాట మన పరిస్థితి.
వామ్మో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా.
భూమిలో పూర్తిగా కరగడానికి సుమారు నూట యాభై సంవత్సరాల నుండి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. ఒక్క ప్లాస్టిక్ కవర్ భూమిలో కరగడానికి నూట యాభై నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. అంటే నిత్యం మనం వాడేటటువంటి ప్లాస్టిక్ కొన్ని వేల కేజీలు ఇలా భూముల్లో ఒక పొరలాగా ఏర్పడి భూగర్భ జలాలు ఇంకిపోయేలాగా, భూమి యొక్క సమతుల్యం కోల్పోయేలాగా, భూమిలో ఖనిజాలు ఇలా ఎన్నో రకాల సూక్ష్మజీవులు చనిపోయే విధంగా, మనం నిస్సత్తువైనటువంటి ఆహారం తినే విధంగా ఈ యొక్క ప్లాస్టిక్ ప్రాణాంతకంగా మారుతుంది.
అన్నమాట. అంతేకాదురా, ఇప్పుడు మనం చిన్న చిన్న వస్తువులకి ప్లాస్టిక్ కవర్లే కాదు, చాలా సందర్భాల్లోనూ మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగిస్తున్నాం.
నుంచి మల్లం సెంటర్ మీదుగా వివిధ విద్యా సంస్థల విద్యార్థులు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థల, రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ ని వాడటం వల్ల కలిగేటువంటి నష్టాలని చాలా చక్కగా ఒక నాట్య రూపంలో వాళ్ళు స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఈ రోజు ప్లాస్టిక్ వల్ల ఎంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మళ్ళా పడుకునే వరకు మనం ఎంత ప్లాస్టిక్ వాడుతున్నాం, దానివల్ల కాలుష్యం యొక్క ప్రభావం ఏంటి, భూమికి జరిగేటువంటి డ్యామేజ్ ఏంటి, భవిష్యత్తులో మనం ఫేస్ చేసేటువంటి సమస్యలు ఏ రకంగా ఉంటాయనేది ఈ విధంగా ఇవన్నీ కూడా విపులంగా తెలియజేయడం జరిగింది. చెట్లని పెంచడం, అలాగే నార సంచులని, క్లాత్ సంచులను వాడటం ద్వారా ప్లాస్టిక్ నిషేధించాలి అనేది ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విచ్చేసి, ప్రముఖులు, మీడియా ప్రముఖులు అందరూ కూడా విచ్చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. గుంటూరు పొల్యూషన్ ప్రాంతీయ కార్యాలయం తరఫున, అట్లాగే మన మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన అన్ని స్వచ్ఛంద సంస్థలకు మీ యొక్క మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే మేము కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ప్లాస్టిక్ వాడకాన్ని చాలా అవేర్నెస్ క్యాంపులు చేస్తూ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ వ్యాపారస్తులకు కానీ పెడుతూ వాళ్ళల్లో ట్వంటీ my twenty below micron చేసే వాళ్ళకి ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తూ వాళ్ళందరిని అరికట్టే కార్యక్రమంలో కూడా మేము ఉన్నాం. ఈ రోజు ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన మన మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
Students పంపించడం ఆ యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి స్వచ్ఛందంగా పాల్గొన్న అందరికీ, అలాగే రోటరీ లయన్స్ ఇతర వాళ్ళకి, అలాగే మెప్మా నుంచి వచ్చిన మహిళా మనులకి, మరి స్టూడెంట్స్కి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాంజలి. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశించిందో దాని మేరకు మన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మరి ఈ ర్యాలీ కూడా ఏర్పాటు చేశాం. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో నర్సరావుపేట టౌన్లో ప్లాస్టిక్ పూర్తిగా వినియోగించే దిశగా మనం చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ముందుగానే మేము డిజైన్ చేశాము. ఆల్రెడీ చాలా షాపుల్లో మనం పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేశాం. మరి ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే ప్లాస్టిక్ బ్యాన్ అనే జీవో కూడా ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రజల్లో కూడా అవేర్నెస్ చేశాము. అలాగే వ్యాపారస్తులు పూర్తిగా సహకరించినప్పుడు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ సక్సెస్ అవుతాం. కాబట్టి వ్యాపారస్తులు పూర్తిగా సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ రోజు నుంచి మరి దయచేసి వ్యాపారస్తులందరూ కోఆపరేట్ చేయాలి. ఇన్ కేస్ కోఆపరేట్ చేయకపోతే పెనాల్టీస్ రూపంలో మీకు పెనాల్టీస్ కూడా విధించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పెనాల్టీలు దాదాపుగా పాతిక వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా పెనాల్టీస్ విధించవచ్చు. కాబట్టి ఎవరి మీద మాకు వ్యక్తిగత ద్వేషాలు ఏముండవు. కానీ ప్రభుత్వం చెప్పినప్పుడు మనం రాబోయే రోజుల్లో మనం మానవాళిని మనం మనం మనుగడ సాగించాలంటే తప్పకుండా పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనం అందరికీ ఉంది. కాబట్టి మనం మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని రోజు రోజుకు దిగ్విజయం చేస్తూ మనం పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి అసలు ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ను దయచేసి వాడొద్దు. మీరు కూడా బజార్కి వెళ్ళినప్పుడు మీకు అవసరాలకు ఏదైనా ఉన్నప్పుడు ప్లాస్టిక్ ని సంచులు కానీ ఇవన్నీ తీసుకోకుండా క్యారీ బ్యాగులు, మన జూట్ బ్యాగులు ఏదైతే ఉంటే అవి తీసుకుని వెళ్ళి మీ సరుకులు కానీ ఏమైనా తీసుకొచ్చుకోండి. అప్పుడు మనం ఒకరికొకళ్ళు చూసి కొంతమంది మారతారు. అలాంటప్పుడు మనం పర్యావరణాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు వ్యాపారస్తులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించండి. వన్ ట్వంటీ మైక్రాన్ ఏదైతే లోపు ఉందో అది పూర్తిగా నిషేధించండి. మీరు కూడా మాకు సహకరించి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ.
మనము కరిమేద్దాం, మనము కరిమేద్దాం.